ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాశుల వారు. వీళ్ళకే పట్టుబట్టి అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. శనిదేవుడి ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల జాతకులకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నారు. సాక్షాత్తు శని భగవానుడే ఈ 2025 సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుడి కృప వలనే 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అత్యంత యోగ ఆదాయమైన స్వయంగా ఈ సమయం చెప్పబడిపోతుంది. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీనికి కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది అని చెప్పుకోవచ్చు. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఆ శనిదేవుడి కృప కటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఉండేటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆ శనిదేవుని ఆశీర్వాదంతో ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ రాశి జాతకం దేవీ దివ్యమానంగా వెలిగిపోతుంది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను పొందుతారు కూడా. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది అని చెప్పుకోవచ్చు. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మసారం ఆధారంగా ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటారు. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. ఇక ఆ శనిదేవుడి సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు కూడా. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు కూడా. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలదాత అని పిలుస్తూ ఉంటారు కూడా. ఆ శనిదేవుడు అంటే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు కూడా. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మ ఫలదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటారు కూడా. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుణ్ణి ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవే ఉండవు.
ఇక ఎవరికైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళ కష్టాలు నష్టాలు కలగజేస్తారో ఆ శనిదేవుడి వారిని దండిస్తూ ఉంటారు కూడా, వారిని పీడిస్తూ ఉంటాడు కూడా. ఇక శనిదేవుడి ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు 12 రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఆ శనిదేవుడి విశ్లేషమైన కృప కటాక్షాలు ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగబోతున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వర్లు కాబోతున్నారు. ఈ రాశులలో మొట్టమొదటి రాశి కన్యరాశి. కన్యరాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇంతవరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని కళ్ళ కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు కూడా. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు అని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగులకు వారి కార్యక్రమంలో మంచి వాతావరణం కూడా ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని మీపై అధికారాలు, ప్రమోషన్స్ కూడా ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి కూడా. కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది అని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్నవారికి సంతానం కలుగుతుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో కన్యరాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు 2025 నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభ ఆదాయకం ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభ యోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి.
కథనాలకు సంబంధించిన అన్ని వివరాలు విజయాన్ని పొందుతారు కూడా. కుటుంబంలో అందరూ ఆనందంగా ఎంతో సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశ్లేషమైన దృష్టి మీ యొక్క జీవితంపై ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేతనే మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కూడా కలుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరబోతున్నాయి. వృషభ రాశి వారికి శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 జనవరి నుండి 2050 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ తర్వాత రాశి తులరాశి వాళ్ళు. తులరాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు విశ్లేషమైన కృప కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. ఈ వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కూడా కలుగుతాయి. అకస్మాత్తుగా ధనలాభం వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవబోతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలోనే మీ మాట తీరులో, వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది అని చెప్పుకోవాలి. ఆఫీసులో పనులు సమయానికి పూర్తి అవుతాయి కూడా. తులరాశి వారికి శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపు తెరిగిపోతుంది. 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి. అదృష్టం అనేది మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. సమయాన్ని వినియోగించడం వలన శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవబోతున్నారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుడి అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతో బాగా ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో, ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవబోతున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇంతవరకు మీరు ఏవైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఆ డబ్బులు ఈ సమయంలో మీరు మీ చేతికి వస్తూ ఉన్నాయి, అందుతాయి.
ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహా ఉద్యోగాలు సహకరిస్తారు. అలాగే మీపై అధికారాలు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి కూడా. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాలు బాటలో నడుస్తాయి కూడా. దీనికి కారణంగా యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడిపోతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుంది అని చెప్పుకోవాలి. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇక ఈ 2025 నుండి 2050 సంవత్సరం ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు మీరు పొందుతారు కూడా. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని మాత్రం కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీ మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుందని, ఈ సమయం మీకు అత్యంత లాభ ఆదాయకంగా సమయంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానానికి పొందుకోండి. శనిదేవుడి ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకులు జీవితం అనేది దేవి దివ్యమానంగా వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు అందుకుంటారు కూడా. ఖచ్చితంగా మీ కోటీశ్వర్లు అయితే అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం కనుక పట్టుకుంటే కనుక ఆ సమయం మన జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మనం చేరుకోగలం. అయితే అలాంటి కొన్ని రాశుల్లో ముఖ్యంగా ఈ 3 రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం అనేది వస్తుంది. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాన్ని చూసేటువంటి సమయం వచ్చింది అని చెప్పుకోవచ్చు కూడా. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటువంటి ఈ 3 రాశుల వారికి సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసింది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశి జాతకులకు తప్పకుండా బాగుపడతారు కూడా. ఇక వీరికి వచ్చేటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశుల వారు అయితే 10 మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారు. ఇక ఈ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి 2035 సంవత్సరం వరకు పట్టేటువంటి మా అదృష్టం ఏమిటి, అటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం సమయాన్ని వృధా చేసుకోకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రాశులు 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు దాదాపుగా 10 సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరగబోతుంది. వీరి జీవితంలో కొత్త ఎలుగులోకి చూడబోతున్నారు.
కోట్లపై పడి ఆస్తులు సంపాదించడం వంటి తరుణం వీళ్ళకి వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరం కదా. అయితే మనకు వచ్చే ఆదాయం లేని వాళ్ళకి కొంచెం దానం చేయడం వలన మనకు మరింత మంచి ఫలితాలు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి పనుల వలనే భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడు కూడా. ఇక మనం చేసేటువంటి పాప కర్మాల మీద మన యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరాల లోపు ఈ రాసుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాన్ని మీరు పొందుకుంటారు కూడా. ఇక ఇలా ధనాన్ని పొందేటటువంటి మూడు రాసులు, మొదటి రాశి తులరాశి. రాశి చక్రంలో 7వ స్థానం. చిత్ర నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశి వారు చెందుతారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. ఇక స్వాతి నక్షత్రం అనే నక్షత్రాల కింద దివ్యమానంగా వెలిగిపోయే అటువంటి నక్షత్రం. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులరాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకుని వస్తుంది. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2035 సంవత్సరం వరకు తులరాశి వారి నిరంతరం కూడా నలుగురికి వారికి తోచిన సహాయాన్ని చేయడానికి ముందు వరుసలో ఉంటారు అని చెప్పుకోవాలి. ఈ రాశి వారు వీలైనప్పుడల్లా కూడా శివుణ్ణి దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులరాశి వాళ్ళు చేయడం వలన సకల యోగాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఊహించినటువంటి శుభ ఫలితాలు కూడా పొందుతారు కూడా. తప్పకుండా ఈ 2035 సంవత్సరంలోపు ఈ తులరాశిలో పుట్టేటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎంత సంపాదించినా కూడా గర్వం మాత్రం పడవకండి, గర్వపడకుండా ఉండండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మనం నచ్చని మనం పతనాన్ని మనమే కోరుకున్న వారం అవుతాం. కాబట్టి ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వద్దు. కనుక ధనలక్ష్మీ దేవి మన ఇంట్లో ఉండక వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు మీ జీవితంలో ఉన్నతగా వెదకడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహాయంగా తులరాశి వారి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి రాదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలి అనే మనస్తత్వం కలిగి ఉంటారు. ముఖ్యంగా తులరాశి వారికి మంచి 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 గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి చక్రంలో 5వ స్థానం సింహరాశి.
ఈ సింహరాశి వారు మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1 1వ పాదం సింహరాశి వారు చెందుతాయి. ఈ రాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఇక సింహరాశిలో అన్నిటి కూడా రారాజులు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అని సిద్ధహస్త కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకు ప్రతి పనిలో కూడా ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యత వీళ్ళకి పుష్కలంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. ఈ రాశి వారి యొక్క గొప్పతనం ఏమిటి అంటే నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారు పుట్టినిల్లు ఎప్పుడు కూడా శుభక్షంగానే ఉంటుంది. ధనం, ధాన్యాలు, వస్తు, వాహనాలు, ధనం కనుక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా సరే ఏదైనా చేస్తే గనక తన పంజ ఇసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరు అని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాలను గొప్పగా అనే ఆలోచనలో ఉంటారు. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు కూడా. నిజంగా చెప్పాలి అంటే అందరికన్నా ఎంతో మంచి వాళ్ళు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్నా, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. ఈ 2025 నుండి 2035 సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్ల పైబడి ఉండబోతుందని, ఇంకా మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమంలో వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇంకా మీరు రెట్టింపు ధనాన్ని మీరు సంపాదించుకోవచ్చు. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్య అష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుతుంటే సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం అనేది ఖచ్చితంగా తప్పకుండా వీరికి సిద్ధిస్తుంది అని చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు రాశిచక్రంలో ధన స్థానమైనటువంటి రెండవ స్థానం. ఇక కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలకు ఎదగడానికి ఇదొక అద్భుతమైన తరుణము అని చెప్పుకోవాలి. 2025 నుంచి 2035 వరకు వీరికి ఆదాయం అనేది కోట్లకు దాటపోతుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలు, మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఇక ఈ నూతన సంవత్సరం 2025 నుండి 2035 సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలు మీరు అధిరోహించబోతున్నారు. చూశారు కదండి, రాశి చక్రంలోని 3 రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరం నుండి రాబోయే 2035 సంవత్సరంలోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించుకోబోతున్నారు.